పంచభూతాలైన పృథ్వప్ తేజవాయురాకాశములు అంటే పంచభూతాలైన భూమి, నీరు, అగ్ని, గాలి, ఆకాశము. ఈ ఐదింటిలో మానవాళికే గాక ఈ చరాచర జగత్తంతటికి లో ఉన్న జీవరాశులన్నింటికీ గాలి, నీరు అత్యంత ఆవశ్యకములు. మానవాళి చరిత్ర చూస్తే ఆది మానవుడు ఆవిర్భావం నుండి నీరున్న చోటే తీరైన జీవనం సాగింది, సాగుతూ ఉంది కూడా. నీరు మానవ జీవితానికి అర్థాన్ని, ఆర్థిక బలాన్ని చేకూరుస్తుంది. నీటికి గల ఇంతటి ప్రాముఖ్యాన్ని గుర్తించి ఐక్యరాజ్య సమితి ప్రపంచ జలదినోత్సవాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ప్రతి ఏటా మార్చి ఇరవై రెండవ తారీఖున నిర్వహిస్తోంది. ప్రపంచ ప్రజల్లో నీటి కొరత వల్ల కలిగే అనర్థాల గూర్చి అవగాహన, అవేర్నెస్ కలిగించడమే ఈ దినోత్సవ నిర్వహణ ముఖ్య ఉద్దేశం. భూగర్భ జలాలు కనిపించవు, కానీ దాని ప్రభావం ప్రతి చోటా కనిపిస్తుంది. ఈ విలువైన వనరును నిర్వహించడానికి మనం కలిసి పనిచేయాలి. Ground water making the invisible visible అనే థీమ్తో రెండు వేల ఇరవై రెండవ సంవత్సరం ప్రపంచ జల దినోత్సవం నిర్వహిస్తున్నారు. సకల జీవరాశుల మనుగడకు జలరాశులే ప్రాణాధారమని, ప్రతి నీటి బిందువును ఆత్మబంధువుగా భావించి నీటిని పొదుపుగా వాడి ఈ తరం కోసం, భావి తరాల కోసం నీటిని సంరక్షించాలని ఆబాల గోపాలం చిన్న పిల్లల నుండి వృద్ధుల వరకు అందరికీ తెలియజెప్పాలి. నీరు లేనిదే జీవమే లేదు, నీరు లేనిదే జీవులు లేరు. నీరే మనకు ఆధారం, నీరే మనకు జీవనం. పంటలు పండి పొట్టలు నింపే పరమార్థము ఈ నీరేనోయ్. పొదుపుగా నీటిని వాడాలోయ్, అందరి దాహం తీర్చాలోయ్. కలుషితమైన నీరు తాగితే వ్యాధులు వ్యాపించునోయ్. సూచి తాగవోయ్, కాచి తాగవోయ్, ఆరోగ్యాన్ని పొందవోయ్. నీరు లేనిదే జీవమే లేదు, నీరు లేనిదే జీవులే లేరు. నీరే మనకు ఆధారం, నీరే మనకు జీవనం.
ఎంతో ప్రాముఖ్యత గల ఈ నీటికి సంబంధించిన ముఖ్య విషయాలు మూడున్నాయి. వాటిలో మొదటిది నీటిని సమకూర్చుకొని సంరక్షించుకోవడం, రెండోది భూగర్భ జలాలు కలుషితం కాకుండా చూడడం, మూడోది నీటిని పొదుపుగా వాడడం. ఓసారి చరిత్రావలోకనం చేస్తే ఇది వరలో మన దేశవ్యాప్తంగా ప్రతి ప్రాంతంలో స్థానిక భౌగోళిక పరిస్థితులకు అనుగుణంగా నీటి సేకరణ వ్యవస్థలు ఉండేవి. నీటిని సమకూర్చుకొని సంరక్షించడానికి కాకతీయులు, అంటే నేటి తెలంగాణ ప్రాంతంలోనన్నమాట, కాకతీయులు గొలుసుకట్టు చెరువులు నిర్మించారు. అదేవిధంగా శ్రీకృష్ణదేవరాయల కాలంలో అనంతపురం జిల్లాలో చెరువులు నిర్మితమయ్యాయి. నేడు కూడా ప్రస్తుత తెలంగాణ ప్రభుత్వం మిషన్ కాకతీయ పథకం ద్వారా చెరువుల పునరుద్ధరణ ప్రక్రియ చేపట్టింది. నదుల అనుసంధానం ద్వారా కూడా నీటిని సంరక్షించుకోవచ్చు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జవాబుదారితనంతో వ్యవహరించి భారతదేశ నదుల అనుసంధానం చేపట్టి నీటిని సద్వినియోగం చేయాలి. పొలాల్లో కుంటలు, దరువులు, చెరువులు తవ్వి వర్షపు నీటితో నింపవచ్చు. ఇంటి సమీపంలో ఇంకుడు గుంటలు తవ్వి భూగర్భ జలాన్ని సంరక్షించవచ్చు. అన్నింటికంటే తేలిక అయినది మన చేతుల్లో ఉన్న నీటి సమీకరణ విధానం ఏంటంటే వర్షపు నీటిని ఒడిసి పట్టడం. వర్షపు నీటిని ఇంటి వద్దే ట్యాంకుల్లో నింపుకొని ఆ నీటిని గృహావసరాలకు వాడుకోవచ్చు. ఈ విషయంలో ప్రముఖ దంతవైద్యులు, ఆర్థోడాంటిస్ట్, భాగ్యవిధాత చారిటబుల్ ట్రస్ట్ నిర్వాహకులు అయిన డాక్టర్ బండారు శ్యామ్ కుమార్ గారు ఆదర్శనీయులు. తాను స్వచ్ఛంద కార్యక్రమాలు చేపట్టిన సింగలూరు గ్రామంలో నివాసం ఉంటూ తన నివాస భవనంలో వర్షపు నీటిని అతి తక్కువ ఖర్చుతో ఒడిసిపట్టి ఆ నీటిని గృహావసరాలకే గాక తోట పెంపకం వంటి ఇతర అవసరాలకు కూడా ఉపయోగించుకుంటున్నారు. ఈ విషయంలో సలహా సంప్రదింపులు కావాలంటే డాక్టర్ శ్యామ్ కుమార్ గారిని తొమ్మిది మూడు తొమ్మిది ఆరు రెండు ఎనిమిది రెండు నాలుగు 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 నెంబరుకు సంప్రదించవచ్చు. కాబట్టి నీటి సంరక్షణకు మన ముందున్న తక్షణ కర్తవ్యం వర్షపు నీటిని ఒడిసిపట్టడమే. మనం కొనుక్కొని తాగే మినరల్ వాటర్లో మినరల్స్ ఉన్నాయో లేదో కానీ వర్షపు నీటిలో మాత్రం మినరల్సే కాక అనేక అనేక సుగుణాలు పుష్కలంగా ఉన్నాయి. ఈ విధంగా వర్షపు నీటితో ఇంట్లో ట్యాంకుల్లో, పొలాల్లో చెరువుల్లో జలనిధి, వాటర్ బ్యాంక్ ఏర్పాటు చేసుకుని ఆ వాటర్ బ్యాంక్ ద్వారా ధనార్జన గావించవచ్చు. Catch the rain, catch the rain.
కాబట్టి వర్షపు నీటిని సమర్థంగా నిల్వ చేసుకోవడం ద్వారా కలిగే ప్రయోజనాల గురించి ప్రజలకు వివరిస్తే వారు స్వచ్ఛందంగా నీటి వనరుల నిర్వహణకు ముందుకొస్తారు. నీటికి సంబంధించిన ఇంకో ముఖ్య విషయం భూ ఉపరితల జలాలు పారిశ్రామిక వ్యర్థాలతో కలుషితం కావడం. అలా కలుషితం అవ్వడం వల్ల నీటిలో జీవరసాయనాలు మితిమీరి చేరి ప్రజల ఆరోగ్యాన్ని హరించి వేస్తున్నాయి. దీనివల్ల ప్రపంచంలో ఎనభై శాతం మంది అనారోగ్య సమస్యలు ఎదుర్కొంటున్నారని ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకటించింది. కాబట్టి భూగర్భ జలాలు కలుషితం కాకుండా చూడవలసిన బాధ్యత ప్రభుత్వాలపై ఉన్నది. A penny saved is a penny earned అన్నట్లు నీటిని పొదుపుగా వాడితే నీటిని సంరక్షించినట్లే. నీటిని పొదుపుగా వాడే విషయంలో ఇజ్రాయెల్ దేశస్థులు ప్రథమ స్థానంలో ఉన్నారు. వారు ఇంటి పనుల్లోనే గాక వ్యవసాయ పనుల్లో కూడా నీటిని చాలా పొదుపుగా వాడతారట. మనం కూడా ఉదయం బ్రష్ చేసుకుని ముఖం కడుక్కునేటప్పటి నుండి స్నానం చేసేటప్పుడు, అంట్లు కడిగేటప్పుడు, బట్టలు ఉతికేటప్పుడు ఇలా అనేక సందర్భాల్లో నీటిని పొదుపుగా వాడుకోవాలి. అట్లే డ్రిప్ ఇరిగేషన్ ద్వారా పద్ధతి ద్వారా వ్యవసాయంలో నీటిని పొదుపు చేయవచ్చు. ఇలా వర్షపు నీటిని ఒడిసిపట్టడం ద్వారా, నీటిని పొదుపుగా వాడడం ద్వారా నీటి కొరత లేకుండా చేసుకోవచ్చు. నీటి కొరత అంటూ ఏర్పడిందో దానివల్ల సామాజిక అంతరాలు పెరిగి తిరుగుబాట్లకు దారితీసే ప్రమాదం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. భవిష్యత్తులో నీటిని గూర్చిన ప్రాంతాలు నీటిని గూర్చి ప్రాంతాలు, రాష్ట్రాలు, దేశాల మధ్య వివాదాలు, ఉద్రిక్తతలు రాకుండా ఉండాలంటే నీటి కొరత ఏర్పడకుండా చూసుకోవలసిన అవసరం మనందరిపైన ఉంది. లోకా సమస్తా సుఖినో భవంతు.